హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచిగా ఉండే స్పైసీ స్పైసీ చికెన్ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా మనం చికెన్ గ్రేవీ చేసేసుకొని వేడి వేడి రోటీస్తో కానీ, Naan, చపాతీ, pulka, అలాగే రైస్లోకి రాగి సంగటి, పూరి, ఇడ్లీ, దోశ ఎందులోకైనా తినచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ చికెన్ గ్రేవీని ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా క్విక్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ని వేసుకోవాలండి. ఈ చికెన్ అనేది విత్ బోన్స్ ఉందన్నమాట. ముందుగా ఈ చికెన్ని ఒక నాలుగు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అర టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా మనం పసుపు, ఉప్పు, కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఇలా మనం మగ్గనించామంటే చికెన్ అనేది మనకు ఎటువంటి స్మెల్ లేకుండా కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం పొడి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలండి. అలాగే ఒక పెద్ద టమాటోని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్కి, మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చికెన్ని మనం బాగా కడిగిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసుకున్నామంటే ఎటువంటి స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కచ్చాపచ్చగా దంచుకున్న మిరియాల పొడి, అలాగే ఇంకొద్దిగా రాళ్ళుప్పు వేయాలండి. అప్పుడు మనం కొద్దిగానే వేసాము. ఇవన్నీ వేసిన తర్వాత మనం బాగా చికెన్ ముక్కల్ని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎటువంటి స్మెల్ లేకుండా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇందులో నీళ్లు వస్తాయి కదా, ఆ నీళ్లతోనే మనం ఈ చికెన్ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, కొంచెం గ్రేవీ లాగా వచ్చింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, మనకు ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో కర్రీ అనేది.
ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిగా మనకు గ్రేవీ లాగా వచ్చిందండి. ఇప్పుడు ఇందులో ఈరోజు నేనైతే ఆచి చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆచి చికెన్ మసాలా పౌడర్ వేసానండి. అలాగే ఇంకొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసాను. అలాగే ఇంకొక పచ్చిమిరపకాయని ఫైనల్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఈ విధంగా మనం చివరిలో వేసామంటే ఆ కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్లేవర్తో కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఇక్కడైతే గరం మసాలా పౌడర్ వేయడం లేదండి. ఈరోజైతే ఆచి చికెన్ మసాలా పౌడర్ వేసి చేస్తున్నానండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇంకా మనకు ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదా అండి, మరీ ఎక్కువ నీళ్ళు వేయడం లేదు. నేను ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు మాత్రమే వేసానండి. అంటే కొంచెం గ్రేవీ టైప్గా చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనం బాగా చికెన్ని ఫ్రై చేసేసాం కదా. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ వెలిగించుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు కొద్దిగా ఉడికించుకోవాలండి. గ్రేవీగా చేస్తున్నాను కాబట్టి మామూలుగా మనకు ప్యాన్లో గ్రేవీ లాగా చేయడానికి చాలా టైం పడుతుంది. ఈ విధంగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను డిష్ అవుట్ చేసేస్తున్నానండి. చూడండి, మనకు గ్రేవీగా చికెన్ ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కాబట్టి మీరు ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి, Roti, Naan, చపాతీ, pulka, తర్వాత రాగి సంగటిలోకి సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.